Welcome to Jana talks. రీసెంట్గా అంటే ఈ నెల నవంబర్ పదిహేడు నుంచి ఇరవై ఒకటి ఈ తేదీల మధ్య దుబాయ్కి చెందిన ఆల్మాక్తో అనే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒక ఇంటర్నేషనల్ ఎయిర్ షోని నిర్వహించారు. ఈ ఇంటర్నేషనల్ ఎయిర్ షోలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న నూట పదిహేనుకు పైగా యుద్ధ విమానాలు తయారు చేసే కంపెనీలు మరియు రెండు వందలకు పైగా యుద్ధ విమానాలు పాల్గొని తమ విన్యాసాలతో అందరినీ ఆకర్షించారు. ఇదే ఇంటర్నేషనల్ ఎయిర్ షోలో పాల్గొన్న మన భారత ప్రభుత్వ రంగ సంస్థ హిందుస్థాన్ ఏరోనాటికల్స్ లిమిటెడ్ తాము దేశీయంగా రూపొందించిన Tejas light combat aircraft M K one అనే యుద్ధ విమానంతో ఈ షోలో పాల్గొనడమే కాకుండా ఈ షోలో ఉన్న ఎగ్జిబిటర్స్ని మరియు ఇక్కడికి వచ్చిన ఇన్వెస్టర్స్ని ఆకర్షించేందుకు నవంబర్ ఇరవై ఒకటి మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మన తేజస్ యుద్ధ విమానం గాలిలోకి లేచి విన్యాసాలు చేయడం మొదలుపెట్టింది. కానీ దురదృష్టవశాత్తు గాలిలో విన్యాసాలు చేస్తున్న మన తేజస్ యుద్ధ విమానం సడన్గా నేల మీద కూలిపోయింది. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే మన తేజస్ యుద్ధ విమానం కూలిపోయినప్పుడు తప్పించుకునేందుకు సమయమే లేకపోవడంతో మన భారతీయ పైలట్ మరియు వింగ్ కమాండర్ నమాన్సు సాయల్ ఈ క్రాష్లో అక్కడికక్కడే మరణించారు. ఇక్కడ ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ఈ ప్రమాదం జరిగిన తర్వాత అక్కడున్న వివిధ దేశాలకు చెందిన పైలట్లు మన భారతీయ పైలట్ చనిపోయినందుకు సంతాపం తెలిపి వారి మానవత్వాన్ని చాటుకున్నారు. కానీ ఈ ఇంటర్నేషనల్ ఎయిర్ షోని కవర్ చేసేందుకు వచ్చిన పాకిస్తాన్ జర్నలిస్టులు మరియు ఆ దేశానికి చెందిన కొంతమంది ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ చిల్లర వెధవలు మన తేజస్ యుద్ధ విమానం ప్రమాదానికి గురైన ఘటనకు సంబంధించిన వీడియోస్ని పదే పదే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ వెటకారంగా జోక్స్ వేసుకుంటున్నారు. ఈ పాకిస్తాన్ వెధవలు ఎప్పటికీ మారరు. పక్కవాడు బాగుపడుతుంటే అది చూసి తట్టుకోలేని ప్రమాదకరమైన మెంటాలిటీ వీళ్ళది. సో ఇది చూసైనా మన దేశంలో ఉన్న చాలామంది రాజకీయ నాయకులు, కుహనా మేధావులు మరియు ఒక కమ్యూనిటీకి చెందిన ప్రజలు ఈ పాకిస్తాన్ వెధవలకి సపోర్ట్ చేయడం మరియు ఆ దేశంపై సానుభూతి చూపించడం మానుకోవాలి. లేదంటే ఇలాంటి వెధవలకి సపోర్ట్ చేసినందుకు ఫ్యూచర్లో మిమ్మల్ని చూసి మీరే బాధపడవలసిన రోజు ఒకటి వస్తుంది. ఇప్పుడు ఇదంతా పక్కన పెడితే యుద్ధ విమానాలు కూలిపోవటం అనేది సర్వసాధారణం. ప్రపంచంలో ఉన్న నెంబర్ వన్ యుద్ధ విమానాల్ని తయారు చేసే కంపెనీ నుంచి వచ్చిన యుద్ధ విమానాలు కూడా అప్పుడప్పుడు కొన్ని కారణాల వల్ల కూలిపోతూ ఉంటాయి. అంతెందుకు, అమెరికాకి చెందిన ప్రపంచంలోనే అత్యుత్తమమైన ఎఫ్ థర్టీ ఫైవ్ స్టెల్త్ యుద్ధ విమానాలు కూడా ఇప్పటికీ చాలాసార్లు కూలిపోవడం జరిగింది. రీసెంట్గా ఈ సంవత్సరం ఆగస్టు నెలలో కూడా ఒక ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానం కూలిపోయింది. అంతేకాకుండా చైనా మరియు పాకిస్తాన్ కలిసి ప్రెస్టీజియస్గా డెవలప్ చేసిన జిఎఫ్ సెవెంటీన్ అనే యుద్ధ విమానం ఇప్పటి వరకు అఫీషియల్గా ఆరు సార్లకు పైగా కూలిపోయింది. ఇంకా అన్అఫీషియల్గా ఎన్నిసార్లు కూలిపోయిందో ఎవరికీ తెలియదు. పైగా ఇలాంటి దేశాలు మన భారత్ని చూసి కామెంట్ చేస్తూ ఉంటాయి. ప్రపంచంలో ఇప్పటి వరకు కూలిపోయిన చాలా వరకు యుద్ధ విమానాల యొక్క చరిత్రతో పోలిస్తే మన తేజస్ యుద్ధ విమానాల యొక్క చరిత్ర చాలా బెటర్గా ఉంది. ఇప్పటి వరకు మన తేజస్ యుద్ధ విమానాల యొక్క చరిత్రలో రెండే రెండు సార్లు కూలిపోవడం జరిగింది.
ఒకటి పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో రాజస్థాన్లో కూలిపోయింది. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్ షోలో రెండవది కూలిపోయింది. అసలు మన తేజస్ యుద్ధ విమానం కూలిపోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్ షోలో మన యుద్ధ విమానం చేస్తున్న ఫీట్ ప్రకారం గాలిలో అత్యంత ఎత్తు నుంచి వేగంగా నేలకు దగ్గరికంటే వచ్చి మళ్ళీ పైకి వెళ్ళాలి. కానీ నేలకు దగ్గరగా వచ్చి పైకి వెళ్ళే సమయంలో మన తేజస్ యుద్ధ విమానానికి సంబంధించిన జెట్ ఇంజన్ సరిపడా ఫోర్స్ని అంటే థ్రస్ట్ని జనరేట్ చేయకపోవడం వల్ల మన యుద్ధ విమానం పైకి వెళ్ళలేక నేలను ఢీకొట్టి పేలిపోవడం జరిగింది. మన యుద్ధ విమానానికి సంబంధించిన జెట్ ఇంజిన్ చోక్ అవ్వటం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో నిర్ధారించారు. కానీ ఈ ప్రమాదం జరగడానికి వెనక భారీ కుట్రలే ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే మన యుద్ధ విమానాలలో ఉపయోగించిన G E four nought four I N twenty అనే జెట్ ఇంజిన్స్ని అమెరికాకి చెందిన జనరల్ ఎలక్ట్రానిక్స్ అనే కంపెనీ సప్లై చేసింది. ఈ జనరల్ ఎలక్ట్రానిక్స్ అనే కంపెనీ కావాలనే జెట్ ఇంజిన్స్ని భారత్కి లేట్గా సప్లై చేసి మనల్ని చాలా ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే అమెరికాకి మనం సొంతంగా యుద్ధ విమానాలు తయారు చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. అందుకే అమెరికా దేశానికి చెందిన ఈ జనరల్ ఎలక్ట్రానిక్స్ అనే కంపెనీ చేత జెట్ ఇంజిన్స్ని మన భారత్కి లేట్గా పంపేలా చేయడమే కాకుండా నాసిరకపు ఇంజిన్స్ని పంపడం ద్వారా ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చని ఒక అంచనా. ఇక రెండవది ఏంటంటే, మనం డిఫెన్స్ పరంగా రోజురోజుకి అభివృద్ధి చెందడం చూసి చైనా మరియు పాకిస్తాన్లో తట్టుకోలేక ప్రపంచ దేశాల ముందు భారత్ పరువు పోయేలా ఈ దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్ షోలో మన తేజస్ యుద్ధ విమానం కూలిపోయేలా అక్కడే ఏమైనా కుట్ర చేసిందా అనే కోణంలో కూడా అనుమానాలు వస్తున్నాయి. సో ఏది ఏమైనా దుబాయ్ నిర్వహించిన ఈ ఇంటర్నేషనల్ ఎయిర్ షోలో మన భారతీయ యుద్ధ విమానం కూలిపోవడం, అందులోనూ మన భారతీయ పైలట్ చనిపోవడం ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. త్వరలోనే మన సొంత టెక్నాలజీతో తయారు చేసుకుంటున్న కావేరీ జెట్ ఇంజిన్ బయటికి రాబోతుంది. దీంతో హండ్రెడ్ పర్సెంట్ మన దేశీయ టెక్నాలజీతోనే ఇక మీదట మన యుద్ధ విమానాలు తయారవడం జరుగుతుంది. సో ఇప్పుడు మనల్ని చూసి నవ్వుకుంటున్న ఈ దేశాల యొక్క చెంప చెల్లుమనేలా సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. జై హింద్, జై భారత్.